అలాగే శ్వాసను గమనించుతా ప్రాణ ప్రతిష్ఠ చేద్దాం. మన ఎనర్జీని అంతా కూడా ఈ పిరమిడ్కి ఇద్దాం. రాబోయే రోజుల్లో ఈ పిరమిడ్లో ధ్యానం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, ఆత్మజ్ఞానంతో, ఆనందంగా అద్భుతమైన జీవితం పొందుతారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మరి ఈ టౌన్ మొత్తం కూడా ఇక్కడ ధ్యానం చేసుకునే అవకాశం అద్భుతమైన ప్లేస్గా ఉన్నది. మరి ధ్యానంలో మన ఎనర్జీ ఇద్దాం. ప్రాణ ప్రతిష్టకి మన ఎనర్జీ ద్వారా ఈ పిరమిడ్కి ఇస్తే అది 10 రెట్లు పెరిగి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీని ఇస్తుంది ఈ పిరమిడ్. శ్వాస మీద ధ్యాస, సహజంగా జరిగే ఆ శ్వాసని గమనించడమే ధ్యానం.
వక్రాద్యాః పారిషద్యాః పరశతతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వశ్రేణం తమాశ్రయే. ఐం సరస్వత్యై నమః. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతరాం వందే గురు పరంపరాం. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయగిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని ధ్యానానికి ఒక కొత్త అర్థం చెప్పి అనేక మందిని ధ్యాన మార్గంలోకి తీసుకొని వెళ్తున్న శ్రీమాన్ పత్రిజీ మహారాజ్ వారికి నమస్కారాలు తెలుపుకొని, వేదికను అలంకరించిన మహానుభావులకు, ధ్యానయోగులైన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. మనము ఎవరు?
ఆత్మ, ఆత్మ.
మానవులం అనుకుంటున్నాం, ఆనంద స్వరూపులం. పరబ్రహ్మ ఆనంద స్వరూపుడు, ఆనందో వై బ్రహ్మ అంటారు. ఆనంద స్వరూపుడు ఆయన నుంచే వచ్చాం మనం, కాబట్టి మనమందరం కూడా ఆనంద స్వరూపం. ఈ ప్రపంచంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటన్నిటికీ కొంచెం కొంచెమే విచక్షణా జ్ఞానం ఉంది. ఈ రెండు కాళ్ళ జంతువుకు ఉన్నంత విచక్షణ దేనికి లేదు. ఏది ఎప్పుడు ఎందుకు చేయాలా, ఎట్లా చేయాలా అని ప్రశ్నలు వేసుకొని వాటికి సమాధానాలు దొరికేంత వరకు ప్రయత్నం చేసి సాధించుకునేవాడు ఈ మానవుడు. వీడికున్నంత శక్తులు ఇంక ఏ దానికి లేదు. వీడేమో ఇంత బలహీనుడు, అంతటి బలమైన ఏనుగును కూడా లొంగ తీసుకొని ఒక్క అంకుశంతో కూర్చో అంటే కూర్చో, నిలబడు అంటే నిలబడు అని చేయగలుగుతా అన్నాడు. నీటి మీద, ఆకాశంలో, భూమి మీద ఆధిపత్యం సంపాదించగలుగుతా అన్నాడు. దేంతో? బుద్ధితో. ఆ బుద్ధిని సక్రమమైన మార్గంలో ఉపయోగించుకున్నప్పుడు అన్నీ కుదురుతాయి. అందుకే ధ్యానానికి ఇంకో పేరు ధి యానం, బుద్ధితో చేసే ప్రయాణం.
అందరికీ బుద్ధి ఉంది. ఆ బుద్ధిని మన భౌతిక అవసరాల కోసం వాడుకుంటున్నాం. ఇప్పుడు ఈ భూప్రపంచం మీద 840 కోట్ల దాకా జనాభా ఉంటారు. వీళ్ళల్లో ఒక వర్గం వాళ్ళు, ఒక మతం వాళ్ళు, ఇంకో మతం వాళ్ళు, ఇంకో మతం వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రపంచంలో ఉన్న 800, 900 కోట్ల మంది కూడా కోరుకునేది ముందు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం. నేను అందరికన్నా ఎక్కువ కాలం బతకాలి. ఊరికే బతికేది మామూలుగా బతుకు కాదు. రోగాల దోషాలతో బతికితే ఆ బతుకు బతుకు కాదు. ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యము ఉంది, ఆయుష్ ఉంది. ఇంకా ఆయుష్ చేసేదానికి పైసా కావాలి. ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది కోరుకుంటూనే ఉంటాడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ. కానీ సనాతన ధర్మాన్ని ఫాలో చేసే మన భారతీయ ధర్మము ఈ మూడింటితో పాటు నాలుగవదైన మోక్షాన్ని కూడా కోరుకుంటుంది. ఈ మూడు ఇక్కడ అనుభవించాలా, పైన అది కావాలా. వాళ్ళందరికన్నా ఎక్కువ ఆశపోతులం మనం. వాళ్ళు మూడే కోరుకుంటే ఆ మూడింటికన్నా ఇంకోటి ఎక్స్ట్రాగా కోరుకుంటాం. అంతటి జ్ఞానం మనకుంది. ఈ జ్ఞానం అంతటికి ఉత్పత్తి స్థానం మన మైండే. దాన్ని ఎట్లా వాడుకుంటే ఆ రకంలోకి తీసుకొని పోతుంది. స్వామి ఇంతకుముందు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ స్వామికి శక్తులు ఉండాయి అన్నాడు. శక్తులు ఉండి ఏం చేసుకొని చావాలా? మీకు అందరికీ తెలిసిన కథ.